Welcome to B N R Properties. Present మనకు ఇళ్ళ మధ్యలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈ ప్లాట్ మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఎక్కడున్నది ఈ ప్లాట్, ఏ ఏరియాలో ఉన్నది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నియర్ బై కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కాలనీలో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి డీసెంట్ కాలనీలో ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదు. సో రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే కూడా చేయొచ్చండి. సో ఎవరైనా రెంటల్ ఇన్కమ్ పర్పస్ బిల్డింగ్ కట్టి రెంట్లకు ఇవ్వాలనుకున్నా సరే ఈ ఏరియాలో మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది కాబట్టి మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, ఎలక్ట్రిసిటీ వచ్చింది, అన్ని విధాలుగా డెవలప్ అయిన లొకేషన్లో ఉన్నదండి ఈ ప్లాటు. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి నూట ముప్పై మూడు గజాల ప్లాట్ అండి. ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ ట్వంటీ ఫోర్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫిఫ్టీ ఉంటుంది. Twenty four by fifty, one thirty three square yard. Price విషయానికి వచ్చినట్లయితే యాభై వేలు గజం చెప్తున్నారండి. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. సో మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్లాటు. ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఈ ప్లాట్ దగ్గర నుండి కేవలం టెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. అలాగే వన్ కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ కూడా అవైలబుల్లో ఉన్నదండి జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో. సో మనకు రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ ప్లాట్కు కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. సో అలాగే మన దగ్గర వంద గజాల నుండి ఐదు వందల గజాలు, వెయ్యి గజాల వరకు మన దగ్గర తక్కువ బడ్జెట్లో ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్లాట్లు కానీ ఇల్లులు కానీ కావాలనుకుంటే సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫాలో అయితే తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.